అయ్యా, ఈరోజు మన మణికొండ గురించి మాట్లాడడానికి, ఈ వాసవి షాప్ గురించి మాట్లాడడానికి కర్ణాటక నుండి ఎమ్మెల్యే గారు రాబోతున్నారు. గట్టిగా చప్పట్లు. ఆయనకి పిండి వంట శబ్దం వచ్చినా వెళ్ళిపోతాడు. Let's welcome Karnataka MLA. ఎవడరా దున్నపోతులు స్టేజ్ ఎక్కించింది? సార్, ఎమ్మెల్యే గారు
దేని గురించి మాట్లాడాలి?
షాప్ గురించి వాసవి.
ఆ పాప వీడియో తీస్తూ తీయొద్దని చెప్పు.
ఏ పాప, వీడియో తీయకు, పనికొచ్చే ముఖం కాదు ఇది.
నేను వీడియో తీయొద్దన్నా, నా ముఖం గురించి చెప్పమనలేదు. దేని గురించి మాట్లాడాలి?
షాప్ గురించి.
Vasavi diamond jewellers, gold and diamonds.
అదే గోల్డ్ కూడా ఉంది.
నువ్వు మాట్లాడతావా? మైక్ ఇవ్వనా?
లేదు,
వెనక్కి ఎవరి తాలూకురా నువ్వు? బచ్చాగా ఎందుకని
రాజుగారి తాలూకా.
వీడి కింద వీళ్ళు పక్కెళ్ళు. ఎమ్మెల్యే మాట్లాడుతున్నప్పుడు మధ్యలో రాకూడదని తెలియదారా? కామన్ సెన్స్ లేదా?
లేదండి, ఉంటే మిమ్మల్ని పిలుస్తాం.
ఓకే, వాసవి డైమండ్స్ గురించి మాట్లాడితే అంతకన్నా ముందు మా తాతగారి గురించి చెప్పాలి మీకు.
సార్, తాత గురించి కాదు సార్, షాప్ గురించి చెప్పండి.
మా తాత ఈ షాప్ కన్నా గొప్పోడు. మా తాతగారు 1947లో
ఆ బంగారం
మణికొండలో నీళ్లు లేనప్పుడు మా తాత ఏం చేశారు?
ఏంటి ముద్దు కావాలా?
మా తాతగారు మా బామ్మగారు ఇద్దరూ కలిసి,
సరిపోద్దా ఇంకోటినా?
నన్ను ఇమ్మంటావా మీ ఆవిడకి?
ఏ
ఏం చేస్తున్నారా?
ముద్దు పెడుతున్నానండి.
పక్కన పెట్టుకో, యూజ్లెస్ ఫెలో. ఎమ్మెల్యే మాట్లాడుతుంటే వెనక నుంచి మైకులో ముద్దులు పెడుతున్నాను. ఏం పెడతావు నువ్వు అసలు? నాకు అర్థం కాదు. తెలియదు నీకు. మరి మీ ఆవిడన్నావు?
లవర్.
ఒక్క నిమిషం. నరేష్ తిట్టొద్దా? ఫ్యాన్సా? అయితే అడుగు సంబంధం చూడు, పెళ్లి కాక చచ్చిపోతున్నాడు. చూద్దామా? ఓకే, 19 ఎవరే నాన్న బాబు,
నేను చూసి భయపడ్డాడు.
1947లో మా తాతగారు.
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, రైట్, ఆ స్ట్రైట్ ఇంటికి వెళ్ళిపో. మీరే తిరుగుతున్నారు సార్.
ఏమండి వీడే కదా లెఫ్ట్ ఎల్లు రైట్ ఎల్లు స్ట్రైట్ ఎల్లు అన్నావు.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ వాడికి చెప్పా.
ఓహో,
ఇది కూడా తెలుసుకోకుండా ఎవరో నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది?
మణికొండలో లేకుండా చేస్తా.
నాది బోడుప్పలండి, వెళ్ళిపోతాను నేను.
ఓకే, 1947లో మా తాతగారు మణికొండలో నీళ్లు లేని.
సిగ్గులేదురా, మనిషివా పశువా? ఆడే సార్,
ఎవడు?
ఆడెవడో రోడ్డు మధ్యలో కారడ్డం పెట్టాడు.
ఏ బుద్ధుందా?
గుర్తుందిరా, మనిషివేనారా, సిగ్గుందిరా?
మనిషివేనా? సిగ్గుందా? ఎవడ్రా
ఆడే
కారు కొంటే అది ఎక్కడ?
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ పెట్టాలో తెలియదురా పంది.
ఎవర్రా?
ఆడే
ఇంతకీ కారు నెంబర్ ఎంత?
0000.
అది నా కారు.
అయ్యో,
0000 కాదురా బోసిడీకి. ఎంత చదువుకున్నావు? స్కూల్కి వెళ్ళాలరా?
నైట్ Night night.
9 చదువు కాబట్టి తెలియదు. 0 0 0 ఉందా? అది ఆడి కారు.
ఆడికారు మీరే తీసుకొచ్చారు.
ఆడి కారు ఈడి కారు కాదు, కంపెనీ పేరు ఆడి.
Sorry sorry.
నీకు మొఖానికి ఏం కారు నీది? బెలీనో కదా. వెనక్కి వెళ్ళు. మొన్న బస్ డ్రైవర్ కొట్టింది మీ కారు వాడే కదా. 1947లో మా తాతగారు మణికొండలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు?
అనిత అమ్మాయికి
మైక్ అది ఉంది, మాట్లాడు.
అనిత, నువ్వేం చెప్పావు? 100 మంది ముందు I love చెప్పమన్నావు. ఇదిగో ఈ బండోడి నెత్తి మీద ఒట్టే చెప్తున్నా, అనిత నా అందం.
అనిత అంటే రే రే, రే పొట్టి అంకులా?
అంకుల్.
అనిత.
1947లో మా తాతగారు
Sir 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 ఒక్క ఫోటో సార్.
ముందుకు రా, ముందుకు రా, 1947లోనే ఉన్నావు.
ఇది ఇలా మర్యాదగా ఫోటో అడిగారంటే నాకు చాలా ఇష్టం. తీసుకో.
నాకు ఎప్పటి నుంచో మీతో ఫోటో తీయించుకోవాలని ఉంది సార్.
ఓకే.
సార్ తీయండి సార్.
నీకు ఫోటో తీయాలా?
అదే మీరు నాకు ఫోటో తీస్తే అది ఎలా ఉంటుంది?
ఇప్పుడే కదరా సెలబ్రిటీతో ఫోటో తీయించుకోవాలన్నావు.
కాదు సార్, మీతో ఫోటో తీయించుకోలేను సార్.
పట్టుకో.
Sir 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 please sir.
phone కనపడదు ఇంకోసారి నా దగ్గర కనపడ్డా అంటే తీసుకెళ్ళండి.
Sir పోలేదు సార్, పోలేదు సార్ ఫోటో.
1947లో మా తాతగారు
సార్
ఇది ఒక ఎమ్మెల్యే మీ ఊరు వచ్చినప్పుడు ఎవడైనా టీ తాగాడా, కాఫీ తాగాడా అడిగాడా?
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 అడగలేదు.
మర్యాద అంటే ఇది. ఇలాంటి వాడిని చూసి మనం మర్యాద నేర్చుకోవాలి. నువ్వు తాగుతున్నావు ఏంట్రా?
మూత రావట్లేదు సార్.
1947లో ఆడపిల్లకి ఆగవే. మైక్ కనపడదు, పట్టుకో. ఆడపిల్లకి కష్టం వస్తే ఎమ్మెల్యే తోడుంటాడు. నీకు వచ్చిన కష్టం ఏంటి?
మాకు కూడా ఉన్నాయి కష్టాలు.
నీకు
నా బర్రె తప్పైంది అంకుల్.
బరి తప్పిపోతే నన్నేం చేయమంటదిరా?
అమ్మా ఏమైంది?
నా బర్రె తప్పైంది.
నీ బర్రె తప్పిపోలే, ఇక్కడే ఉంది.
ఏది?
అదిగో
ఇదేంది?
ఇదేనా?
అదిగో
ఇదేనా పాలిస్తుంది అంకుల్?
పాలిస్తుంది.
వెనక్కి వస్తావా? 20 లీటర్లు ఇస్తాను పిసుక్కుంది. కానీ
పెరుగు కూడా ఇస్తుంది. పెరుగు
మనిషికి ఎమ్మెల్యేకి తేడా తెలియదు నీకు. బరికి మనిషికి పో.
ఇయ్యొచ్చు కదా సార్, ఆడపిల్ల అడుగుతుంది.
ఏంట్రా?
పాలు
పెరుగు పెరుగు
నాకెక్క
పెరుగు పెరిగి.
ఎవరు డిస్టర్బ్ చేసినా మా తాత గురించి చెప్పి తీరాల్సింది.
సార్ మీరు
చూసారా, ఇలా గుర్తుపడతారు కొంతమంది.
సార్ మీరు అప్పారావు గారు కదా?
ఒరే ఇలా రా ఒకసారి. అప్పారావు ఎలా ఉంటాడు రా? సెంటర్లో కొట్టిన బూడిద గుమ్మడికాయ ఎలా ఉంటాడు? నా
గుర్తొచ్చారు.
గుర్తొచ్చారు.
ఎవరు?
శాంతి కుమారు.
ఆ వెనకాల ఉన్నాడు ఎవరు?
ఓ లేదు.
మా అత్త మొగుడా?
మీరు ఈటీవీలో అదే గుత్తొంకాయ కూర ఎలా ఉండాలని,
ఈటీవీలోనే వస్తా. గుత్తొంకాయ కూర ఏంట్రా? గుత్తొంకాయ.
అదే దూరదర్శన్లో పందుల పెంపకం ఎలా పెంచాలి.
అరే
భాస్కర్ గారు గుర్తొచ్చారు. సార్ సార్ మీ ఫ్యాన్ సార్, ఒక్క సెల్ఫీ, ఒక్క సెల్ఫీ సార్.
తీసుకో.
వంగండి సార్.
పెడితే
చెయ్యి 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 కొంచెం ఇంకోసారి.
నువ్వు ఫోటో చేస్తున్నావా రేప్ చేస్తున్నావా? పోయి ఇక్కడి నుంచి. 1947లో మా తాతగారు.
సార్
ఏంది నా కింద పెడుతున్నావు?
బాగుంటుందని, కింద నుంచి కూడా బాగుంటుంది.
ఏంటి రే ఇలా నువ్వు కొట్టినా ఇలా
సార్ సార్
ఎవరిని పడితే ఆయన స్టేజ్ ఎక్కించి నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో వచ్చాడా ఎవడన్నా?
సార్ ఓకే సార్, ఓకే.
ఈ మైక్ కనపడదు ఎవడికి?
ఆడికేం చెప్తావు మరి? మైకోడికి.
ఆడికి డబ్బులు ఇస్తే అవసరమైతే. 1947లో మా తాతగారు మణికొండలో
గురుగారు 10 రూపాయలు చెప్తున్నారు, ఎంతకు తీసుకోవచ్చు?
ఇలా వెనక్కి ఇస్తే 30 రూపాయలు తీసుకోవచ్చు. అమ్మ ఎవడన్నా
ఎవరు తగిలిందా? సారీ.
రే కుక్కను కొట్టాడు కొడతా. 1947లో మా తాతగారు మణికొండలో. ఏమైందమ్మా బాబు? ఇక్కడ బాత్రూమ్లు ఎక్కడ ఉన్నామ్మా బాబు?
కాదండి, అమ్మ నాన్న తప్పిపోయారు.
దయచేసి ఫంక్షన్కి వచ్చిన అందరూ చూడాలి, షాపింగ్ మాల్కి వచ్చిన వాళ్ళు. చిన్నపిల్లాడు తప్పుడు పోయాడు. బాబు, చిన్న బాబు కంగారు పడుకో. అమ్మ పేరు?
అమ్మ
మీ అమ్మ పేరు?
అమ్మేరా?
మా అమ్మ పేరు భాను, నా పేరు భాస్కర్, నీ పేరు నరేష్, మీ అమ్మ పేరు?
మమ్మీ
నాన్న పేరు?
గొప్ప.